నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అయితే చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే పట్టుకొచ్చాను. చాలా మంచి ప్రైస్లో కూడా తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki S Cross Delta variant అండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్, సెకండ్ ఓనర్ బండి. ఇది కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. Two thousand eighteen second owner బండి. కేవలం ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుండి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఇది హార్డ్ అయిపోయినాయండి టైర్లు అయితే. చాలా తక్కువ తిరిగిన బండ్లకి ఏంటంటే ప్రాబ్లం, టైర్లు అయితే ఎక్కువ హార్డ్ అయిపోతే బండి తిరగకుండా ఉంటే. సో ఈ బండి టైర్లు అయితే రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ బండి డీజిల్ బండి అండి, మాన్యువల్ గేర్స్, సెకండ్ ఓనర్ బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు ఈ బండి అయితే నేనైతే ఇప్పించేస్తానండి. చూసుకోవచ్చు, ఇది న్యూ షేప్ వెహికల్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. చూసుకోవచ్చు, బిహెచ్ సిరీస్ అండి. ఆ ఒరిజినల్ గ్లాసు, ఏ గ్లాసు కూడా ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, అన్ని బిహెచ్ సిరీసే ఉన్నాయి. చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఇవి ఎలా వీల్స్ అనుకుంటున్నారు, ఎలా వీల్స్ కాదండి, అవి వీల్ క్యాప్స్. మీకు క్లియర్గా ముందే చెప్తున్నాను. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. నాకు తెలిసి ఇది బండితో పాటు వచ్చిన టైర్ అనుకుంటా, ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి.
కీస్ చూసుకున్నట్టయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే ఉంది. ఇంకా దీనికి సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఒకటి స్టీరింగ్లో ఉంటుంది, రెండవది కో డ్రైవర్ సైడ్ అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. మాన్యువల్ ఏసీ సిస్టమ్ అయితే ఉంటుంది. మాన్యువల్ గేర్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు. హామ్ రెస్ట్ కూడా ఉంది దీనికి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చండి, ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఏడు కిలోమీటర్లు అండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండి అండి. బండి విషయంలో ఒక చిన్న డౌట్ కూడా అవసరం లేదు మీకు. ఏదైనా తేడా ఉంటే నేనే బండి వీడియో అయితే చేయనండి. నేను ఈ బండి కాకపోతే ఇంకొక బండి చూపిస్తా, కానీ ఏదో ఒకటి అయితే చూపించాలని మీ ముందుకైతే నేనైతే తీసుకొచ్చి అయితే చూపెట్టాను. Power windows, power steering, company fitted music system, A B S ఉంటుంది. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ కూడా అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంక ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు చూసుకోవచ్చండి. ఫెండర్ పైన స్కెచ్ మార్కింగ్ కూడా ఇంకా ఒరిజినల్గా పోలేదు. బోల్ట్ మీద కూడా స్కెచ్ మార్కింగ్స్ ఒరిజినల్గా అలాగే కనపడుతున్నాయి. టైమింగ్ చైన్ చూసుకోవచ్చండి. ఇంత మటుకైతే రీప్లేస్ అయితే చేయలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. మీకు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బానెట్ బంద్, బానెట్ బంద్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Delta variant, two thousand eighteen model, second owner బండి. బానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. అసలు ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేయించుకొని నడుపుకోవడమే తప్పితే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. మళ్ళొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్న Maruti Suzuki S Cross Delta variant two thousand eighteen model second owner బండి. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్ అండి. కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ ఇట్లా మీకు రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. తక్కువ తిరిగిన బండ్లు దొరకడం అంటే చాలా కష్టం అండి. ఢిల్లీలో తక్కువ తిరిగిన రీడింగ్ బండ్లు అయితే దొరకడం లేదు అంత ఈజీగా. ఓకే సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఐదు లక్షల యాభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you.